నమస్తే అండి, welcome to Telugu cooks. ఈరోజు వచ్చేసి నేను ఇరానీ చాయ్, అదే దమ్ చాయ్ ఏ విధంగా చేయాలో చూపిస్తానండి. ఈ ఇరానీ చాయ్ కోసం మనం డికాషన్ ముందుగా రెడీ చేసుకోవాలి. దానికోసం ఒక మందపాటి గిన్నెని, ఇలా ఇత్తడి గిన్నె ఉంటే మంచిదండి, తీసుకొని దాంట్లో వచ్చేసి ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని అయితే నేను యాడ్ చేశాను అనమాట. ఇది రెండు కప్పుల చాయ్కి సరిపడా నేను కొలతలు అయితే చెప్తున్నాను అనమాట. దీనికి వచ్చేసి ఒక రెండు టీ స్పూన్ల టీ పొడి, అది ఏ కంపెనీనైనా పర్వాలేదు, లేదంటే మామూలుగా లూజ్ దొరుకుతుందో అదైనా పర్వాలేదు అనమాట. వేసేసి దాంట్లో ఒక రెండు టీ స్పూన్ల షుగర్ని కూడా యాడ్ చేయటం జరిగింది. చూసారా, ఈ విధంగా వాటర్లో షుగర్ని అండ్ టీ పొడిని యాడ్ చేసిన తర్వాత గోధుమ పిండి ఉంటుంది కదా, దాన్ని ఈ విధంగా తయారు చేసుకొని గోధుమ పిండి కలుపుకుంటాం కదా, కలిపింది ఈ విధంగా సన్నగా పాముకోండి. ఇప్పుడు దీన్ని వచ్చేసి వాటర్తో తడపాలి. గోధుమ పిండిని తడిపేసి ఈ గిన్నె అంచు చుట్టూ పెట్టాలన్నమాట. ఆ తడపటం వల్ల ఏంటంటే గిన్నెకి బాగా అతుక్కుంటుంది. తడపకుండా అయితే గిన్నెకి బాగా అతుక్కోదు, పెట్టేటప్పుడు కష్టంగా అనిపిస్తుంది. అందుకని తడుపుకొని ఈ గోధుమ పిండిని ఈ విధంగా గిన్నె మీద అమర్చండి. అమర్చేసి ఒక రెండు మూడు యాలక్కాయలు, మీకు ఇలైచీ ఫ్లేవర్ ఇష్టమైతే వేయండి, లేదంటే మామూలుగా వేయరు. నాకు ఇలైచీ ఫ్లేవర్తో తాగాలనిపించింది, అందుకని ఒక రెండు ఇలైచీలు అయితే తుంచేసి అందులో వేయటం అయితే జరిగిందనమాట. ఇప్పుడు వచ్చేసి ఒక ప్లేటుని తీసుకొని ఆ ప్లేటుని దీని మీద పెట్టి కొంచెం అలా ప్రెస్ చేయండి, ఎక్కడ గ్యాప్ లేకుండా జాగ్రత్త పడండి. ఇప్పుడు ఈ డికాషన్ని సిమ్లో పెట్టేసి ఒక టెన్ నుంచి ట్వెల్వ్ మినిట్స్ వరకు మరిగించాలన్నమాట. దమ్ చేసి మరిగించాలి. ఇప్పుడు మిల్క్ మిల్క్ కూడా వచ్చేసి నేను ఒక పావు లీటర్ తీసుకున్నాను. బాగా క్రీమ్ ఉన్న మిల్క్ని అయితే తీసుకున్నాను. చూసారా ఈ పాలల్లో ఎంత క్రీమ్ ఉందో చూడండి, ఎంత బాగుందో క్రీమ్. ఈ క్రీమ్ ఉన్న మిల్క్ని తీసుకొని ఈ మిల్క్ కూడా పావు లీటర్ వచ్చేసి హాఫ్ అయ్యే వరకు ఓ పక్కన మిల్క్ని బాయిల్ చేయాలన్నమాట. చూడండి, క్రీమ్ అంతా పాలల్లో కరిగిపోయి మళ్ళీ పాలు కూడా హాఫ్ అవ్వాలన్నమాట. పావు లీటర్ తీసుకున్నాం కదా, పావు లీటర్ తీసుకున్నామంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ అయ్యే వరకు పాలని ఇలా తిప్పుకుంటూ మరిగించండి, చిక్కగా అయ్యే వరకు. చూడండి, బాగా చిక్కగా అయితే అయిపోయాయి. ఆ డికాషన్ వచ్చేసి మనం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు సిమ్లో పెట్టుకొని మరిగించాలన్నమాట. పాలైతే బాగా చిక్కగా తయారైపోయాయండి. డికాషన్ కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే సిమ్లో పెట్టి మరిగించాను. ఇప్పుడు వచ్చేసి ఈ డికాషను మూతని మెల్లిగా ఇలా చాకుతోటి పట్టకారతో తీయండి, లేదంటే బాగా కాలుతుంది.
చూడండి, మంచి ఫ్లేవర్ డికాషన్ అయితే తయారైంది. దీన్ని ఇరానీ చాయ్ అంటారు, అంతేకాక దమ్ చాయ్ అని కూడా అంటారనమాట. ఈ విధంగా ఒక సైడ్ నుంచి గోధుమ పిండిని లైట్గా ఇలా తీసేసి పక్కకు పెట్టుకోండి. పెట్టుకొని ఈ డికాషన్ వచ్చేసి వడకట్టండి. ఒక స్టెయినర్ తీసుకొని దాంట్లో వచ్చేసి డికాషన్ని వడకట్టుకోవాలి. వడకట్టుకొని ఇప్పుడు ఈ డికాషన్ వచ్చేసి ఒక కప్పులో హాఫ్ ఫిల్ చేయండి. చూసారా, హాఫ్ డికాషన్ హాఫ్ చిక్కటి మిల్క్ని అయితే ఇరానీ చాయ్లో వాడతారు. ఇదిగోండి, రెండు కప్పులు తీసుకొని రెండు కప్పుల్లో హాఫ్ హాఫ్ డికాషన్ అయితే ఫిల్ చేశాను. అదేవిధంగా చిక్కటి పాలు ఉన్నాయి కదా, ఆ పాలను కూడా మిగిలిన హాఫ్ కలిపేసాను అనమాట. అంతే, ఎంతో కమ్మటి మంచి దమ్ చాయ్ ఇరానీ చాయ్ అయితే రెడీ అయిపోయింది. చేసుకోవటం చాలా ఈజీ, అంటే కొంచెం టైం పడుతుంది. మరి డిఫరెంట్ ఫ్లేవర్స్ టీ తాగాలంటే మరి మనం వెరైటీస్ అయితే ట్రై చేయాలి కదండి. టేస్ట్ డిఫరెంట్గా కావాలి, ఎప్పుడు ఒకే రకంగా కాకుండా అనుకున్నప్పుడు డిఫరెంట్గా కొద్దిగా టైం పట్టాగాని చేసుకొని తాగండి. మీ ఇంటిల్ల పాదికి ఈ రుచిని అందివ్వండి. చాలా కమ్మగా చాలా బాగుంటుందండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే please like, share and subscribe అండి. మరిన్ని మంచి మంచి recipes తో మీ ముందుంటాను. Thank you.